నమస్తే అండి, నేను rajak. కొంతమందికి ఏళ్ళు వచ్చిన ఎవరో రాదంట. మా తాతలు నేతులు తాగారు, వాళ్ళ మూతులు వాసన చూడండి అనే విధంగా చెప్పుకునేటటువంటి వ్యక్తి త్రిపురనేని చిట్టిబాబు గారు మీ వయసుకి రెస్పెక్ట్ ఇచ్చే విధంగా మాట్లాడటమే తప్ప, అదేవిధంగా వేరొక వ్యక్తి ఈ విధంగా మాట్లాడుంటే వచ్చే రియాక్షన్ వేరేలా ఉండేది. ఏం మాట్లాడతారు? Pawan Kalyan పొలిటికల్ బ్రోకరా? ఏం మాట్లాడుతున్నావు? ఎలా మాట్లాడుతున్నావు? నీ స్థాయి ఏంటి? నువ్వు మాట్లాడేటేంటి? నువ్వు దేనికోసం రియాక్ట్ అవుతున్నావు? నీ ముందు ఎవడైనా ఒక మైక్ తీసుకొచ్చి నీ ముఖాన్ని పెట్టంగానే నా అంత వీరుడు లేడు, మొగోడు లేడు అని చెప్పేసి నువ్వు మాట్లాడుతుంటావు. ఇదే Cinema ఇండస్ట్రీలో నువ్వు ప్రొడ్యూసర్ అనో, యాక్టర్ అనో, కమెడియన్ అనో, అదనో ఇదనో చెప్తా ఉంటావు కదా. అసలుకి నువ్వు Cinema ఇండస్ట్రీకి చేసినటువంటి విషయం ఏంటి? అదే pawan kalyan చేసిందేంటి? ఏది పడితే అది వాగుతాడు, ఏది పడితే అది మాట్లాడతాడు, పొలిటికల్ బ్రోకర్ pawan kalyan. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నీ వయసుకి 10 మందికి పిలిచి చెప్పాలా? Cinema ఇండస్ట్రీలో ఉన్నావు కాబట్టి Cinema ఇండస్ట్రీకి వస్తే ఏం జరిగింది, ఎలా జరిగింది అని చెప్పేసి చెప్పాల్సింది పోయి, లేదంటే పొలిటికల్ నాలెడ్జ్ ఉంటే కనుక ఏదో బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి ప్రతినిధి అంట, ఆ పార్టీలో ఉన్నటువంటి ఒక కార్యకర్త అంట, మరి లీడరో నాకైతే తెలియదు, ఏ రోజు కూడా వాళ్ళు గుర్తించినట్టు నాకైతే తెలియదు, ఈయనైతే చెప్పుకుంటాడంట. మరి బీజేపీ పార్టీ కూడా ఈయన మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు నాకు అర్థం కావట్లేదు. ఈరోజే కాదు, ఎలక్షన్స్ ముందు కూడా ఇదే pawan kalyan గారి మీద అవాకులు చవాకులు పేలుతూ అడ్డగోలుగా కామెంట్లు చేస్తే ఈ వ్యక్తి మీద చర్యలు తీసుకోలేదు ఇప్పటివరకు బీజేపీ పార్టీ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి. ఇంకో విషయం కూడా ఈ సందర్భంగా నేను మాట్లాడాలి. అసలు ఈయనకి ఆంధ్రాకి సంబంధం ఉందా? మరి వీళ్ళ ఫోర్ ఫాదర్స్ ఏమో ఆంధ్రాలో పుట్టుంటారు నాకైతే తెలియదు, కానీ ఈయనకి ఆంధ్రాకి ఏమో సంబంధం ఉందా? ఆంధ్రాలో ఓటేసాడా? ఆంధ్రాలో ట్యాక్స్ కడతాడా? ఆంధ్రాలో అట్లీస్ట్ ఏదైనా చేస్తాడంటే ఏమి చేయడు. చివరాఖరికి ఓటు కూడా వేయడు ఇక్కడికి వచ్చి. ఈయన కూర్చొని pawan kalyan గారి రాజకీయ జీవితం గురించి మాట్లాడతాడు, pawan kalyan గారి రాజకీయాల గురించి మాట్లాడతాడు, pawan kalyan గారి పార్టీ గురించి మాట్లాడతాడు. ఏం సైలెంట్ కూరుకుంటున్నారనా? మీ వయసు 70కి పైగా ఉంటుంది, ఆ వయసుకైనా గౌరవించి మాట్లాడాలి కాబట్టి ఇంత పద్ధతిగా మాట్లాడటమే. నువ్వు మాట్లాడినట్టు బ్రోకరు, జోకరు, పొలిటికల్ అది ఇది అని చెప్పేసి మేము మాట్లాడలేమా? ఎవరు జోకర్గా ఉంటారో, ఎవరి ఆహార్యం ఎలా ఉంటుందో, ఎవరు బఫూన్లో ఉంటారో తెలియదా జనసేన పార్టీ కార్యకర్తలకి? ఎవరు pawan kalyan గారిని ఏం మాట్లాడుతున్నారు మీరు? పొలిటికల్ జోకర్ అంటూ మాట్లాడుతున్న మాటలకి మీరు వెనక్కి తీసుకోవాలా? మీరు వెనక్కి తీసుకోవాల్సిందే. మీ తాతలు గొప్పోళ్ళు అయి ఉండొచ్చు, మీ తండ్రులు గొప్పోళ్ళు అయి ఉండొచ్చు, కానీ మీరు కాదు కదా. మీరేం చేసినారు ఈ సమాజానికి? మీ తాత గొప్ప చేసి ఉండొచ్చు సమాజానికి, లేదా మీ తండ్రి గొప్ప చేసి ఉండొచ్చు. మరి మీ వల్ల సమాజానికి ఏం జరిగింది ఎవరికి కూడా తెలియదు. కానీ మీరు మాట్లాడుతున్న తీరు చూస్తుంటే ఒంటి నిండా అహం పెట్టుకొని ఒక వ్యక్తి మీద విషం జల్లుతా రాజకీయ పబ్బం, రాజకీయ లాభం కోసం, ప్రాపకం కోసం పాటుపడుతున్నటువంటి వ్యక్తిలా కనిపిస్తున్నారు తప్ప మీలో ఏం మాత్రం కూడా మీ నుంచి ఈ రోజు ఉన్నటువంటి యువత కావచ్చు, ఒక 20 ఏళ్ళు 30 ఏళ్ళు వయసు ఉన్నటువంటి ఏ వ్యక్తి కూడా మీ దగ్గర నుంచి నేర్చుకోవడానికి ఏముంది? ఇదే చెప్తాను నేను, ఇదే pawan kalyan గారి దగ్గర నుంచి ఏమి నేర్చుకోవచ్చు నేను చెప్తాను. జీవితంలో అష్ట కష్టాలు వచ్చి Cinema ఇండస్ట్రీలో ఎలాంటి హిట్టు లేకుండా ఆటుపోట్లు ఎదుర్కొంటున్న టైంలో ఒక పర్సన్ తన మెంటల్ స్టెబిలిటీని కోల్పోకుండా ఎలా నిలబడగలడో ఒక pawan kalyan చూసి నేర్చుకోవచ్చు. తను పొలిటికల్ పార్టీ పెట్టి పోటీ చేసినటువంటి 2 స్థానాల్లో ఓడిపోయినప్పుడు ఇంటర్నల్గా ఇన్సెక్యూరిటీని ఫీల్ కాకుండా బయటకు వచ్చి ప్రజల కోసం నిలబడి కలబడి పోరాడి పార్టీని నిలబెట్టుకొని ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి తీరుని ప్రతి ఒక్క అభిమాని, ప్రతి ఒక్క పర్సన్, యువకుడు, ప్రతి ఒక్క యువకుడు, యువతులు అందరూ కూడా ఆయన దగ్గర నుంచి నేర్చుకోవడానికి ఒకటి ఉంది. మీ దగ్గర నుంచే ఉంది. మీ జీవితంలో ఏం కింద మీద పడ్డారు? మహా అయితే ఏదో ఒక టీవీ ఛానల్కి పోతారు, లేదంటే ఏ యూట్యూబ్ ఛానల్కి పోతారు, మైక్ పెడతాడు వాడెవడో వాగేస్తాడు, నువ్వు మాట్లాడేస్తావు, ఇష్టం వచ్చినట్టు కారు కూతలు కూసేస్తావు, మళ్ళీ తిరిగి మాట్లాడితే ఏడుపులు పెడబొబ్బలు. ఈ రోజే కాదండి, మూవీ ఆర్టిస్ట్ ఎలక్షన్స్ ఏవో జరిగినాయి కదా, మా ఎలక్షన్స్ ఆ టైంలో కూడా అంతే. మెగా ఫ్యామిలీ అన్నా, చిరంజీవి గారు అన్నా, నాగబాబు గారు అన్నా, మెగా ఫ్యామిలీ కుటుంబ సభ్యులన్నా ఏమో తెలియని ఒక రకమైన మంట బయట. సరే, మీ మంట ఏదో బయట పెట్టుకున్నారు, అది క్రాస్ అవ్వనంత వరకు ఇబ్బంది లేదు. బట్ క్రాస్ చేసేదాకా అయిపోయి పొలిటికల్ జోకర్ అనే విధంగా మీరు మాట్లాడుతూ ఉంటే ఎక్కడ జోకర్ అయ్యాడు, ఏం జోకర్ చేశాడు? 2019 ఎన్నికల్లో ఓడిపోయి నిలబడి పార్టీని నిలబెట్టుకొని పోటీ చేసినటువంటి 21 స్థానాల్లో 21కి 21 కొట్టి తనేంటో నిరూపించాడు. మీరు అంటున్నారు కదా ఏదో 3 పార్టీలు కలవడం వల్ల ఇలా జరిగిందని చెప్పేసి, అదే 3 పార్టీలు 2019 ఎన్నికల్లో కలవలేదు కదా, మరి ఆ రోజున విశ్లేషణ చేయొచ్చు కదా. ఎస్, pawan kalyan కలవకపోవడం కారణంగానే ఇంత జరిగిందని ఆ రోజు మాట్లాడలేకపోయావా? లేదు, అంత దమ్మే ఉంటే నువ్వు చూపించకపోయావా? లేదు మీరు వచ్చి మాట్లాడకపోయారా? pawan kalyan గారంట మరో రెండు పార్టీలతో పొత్తు పెట్టుకోవడం వల్ల, ఏది టీడీపీ పార్టీ బీజేపీ పార్టీలతో పొత్తు పెట్టుకోవడం వల్ల అంట ఆయనకి 100% స్ట్రైక్ రేట్ వచ్చిందంట, లేకపోతే లేదంట. అదే పొత్తు పెట్టుకోకపోతే టీడీపీ పార్టీకి లాస్ట్ ఎలక్షన్స్లో వచ్చినటువంటి సీట్లన్నీ 23, బీజేపీ పార్టీకి వచ్చినటువంటి సీట్లేంటి 0 0 కదా. మరి ఆ 0 గురించి మనం మాట్లాడమే, మనం ఆ పార్టీ అధికార ప్రతినిధి అంటగా, లేదంటే ఆ పార్టీ కార్యకర్త అంటగా మనం చెప్పుకుంటాం కదా, మనం గొప్పగా చెప్పుకోవాలి కదా, మన పార్టీ ఆంధ్రాలో ఎరక్కుమ్మేసింది, అసలు మనం 175 పోటీ చేస్తే 175 వచ్చేస్తే మన పార్టీకి అనే రేంజ్లో మనం మాట్లాడాలి కదా. ఉన్న ఓటింగ్ పర్సెంటేజ్ అంత బీజేపీకి. మీరు మాట్లాడే తీరేంటి? మీరు అంటున్నటువంటి పొలిటికల్ జోకర్ ఎవరైతే అన్నారో మీరు, ఆయన పార్టీ రోజున ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్ని శాసిస్తుంది. ఆయన కదా పార్లమెంట్ హాల్లో కూర్చున్నాడు. నరేంద్ర మోడీ అందరి సమక్షంలో పొగిడింది pawan kalyan గారిని కదా, నిన్ను కాదు కదా, నిన్ను కాదు కదా. నువ్వు ఆ పార్టీ కార్యకర్తవు, ఆ పార్టీ అధికార ప్రతినిధి, ఆ పార్టీ నాయకుడివే కదా. మరి నేనాడు ఎప్పుడు కూడా మరి జోకర్ pawan kalyan అనుకోవాలా, లేదంటే అలా ప్రశ్నించినటువంటి వ్యక్తులు అనుకోవాలా? మిమ్మల్ని అనే ఉద్దేశం కూడా నాకు లేదు, ఎందుకంటే మీ వయసుకి రెస్పెక్ట్ ఇస్తాను నేను. మీరు పర్సనల్గా మీరు మాట్లాడే మాటకి నేను రెస్పెక్ట్ ఇవ్వకపోవచ్చు, బట్ వయసుకి రెస్పెక్ట్ ఇస్తాను. 70 ఏళ్ల వయసు, ఎవడు ఏదైనా మైకి పెడితే చాలు నా అంత తోపు తురుముకాను లేననే మాటలు ఒక సందర్భం కాదు, రెండు సందర్భం కాదు, ప్రతి సందర్భంలో కూడా ఎలా ప్రేలాపనలు.
కాబట్టి సహించరు, ఎదురు తిరుగుతారు. అక్కడ దాకా తెచ్చుకోకూడదని చెప్పేసి నేను పెద్దల్ని గౌరవంగా కోరుకుంటున్నాను. కాదు ఎదురు తిరిగినా పర్లేదు, మనం ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తాం, జోకర్ అంటాం, బోకర్ అంటాం, ఇంకేదో అంటాం అన్నాం అనుకో, సో సిచ్యువేషన్ తప్పనిసరిగా మారుతుంది, దాంట్లో ఎలాంటి మొహమాట లేదు. మీకు ఇంకా కావాలంటే లాస్ట్ ఎలక్షన్స్లో ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్త pawan kalyan గారి గురించి అడ్డగోలుగా వ్యాఖ్యానాలు చేస్తే ట్రీట్మెంట్ అయితే ఇచ్చారు తెలంగాణ ప్రజలు, తెలంగాణ పార్టీ క్యాడర్ ట్రీట్మెంట్ అయితే ఇచ్చింది. ఆ మర్చిపోయినట్టున్నారు మీరు. అలాంటి ట్రీట్మెంటే కావాలనుకుంటే కనుక తప్పనిసరిగా ఇస్తారు. నేను భౌతిక దాడులు ఏమాత్రం కూడా యాక్సెప్ట్ చేసేటటువంటి వ్యక్తినైతే కాదు. బట్ ఏంటంటే ప్రోవోక్ చేయడం తప్పు. మీరు pawan kalyan గారిని విమర్శించాలి, విమర్శించండి. ఎస్, నువ్వు pawan kalyan నువ్వు ఈ హామీ ఇచ్చావు, తప్పు చేసినావు, ఎందుకంటే భారతదేశ పౌరుడు కాబట్టి ప్రశ్నించు. pawan kalyan నువ్వు అది చేసావు, అది చేస్తానన్నావు, చేయలేకపోయావు, ప్రశ్నించు. pawan kalyan నువ్వు ఇది తప్పు చేసినావు, ప్రశ్నించు. pawan kalyan నువ్వు అవినీతి చేసినావు, అక్రమాలు చేసినావు, దౌర్జన్యం చేసినావు, గుండగిరి చేసినావు, ప్రశ్నించు. ఎవడొద్దన్నాడు? pawan kalyan వద్దన్నారా, లేకపోతే ఆయన పార్టీ కార్యకర్తలు వద్దన్నారా, లేదంటే ఆయన హార్డ్ కోర్ ఫ్యాన్స్ వద్దన్నారా? ఇష్టం వచ్చినట్టుగా అడ్డగోలుగా ఎవడైనా మైకు తీసుకొచ్చి మూతి ముందు పెట్టడం ఆలస్యం, ఎదురు వెనక చూసుకోకుండా ఒక విధానం లేకుండా జోకర్లు బోకర్లు అంటూ మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. పొలిటికల్ జోకరా? ఆ జోకర్ ఏదో జోక్ చేస్తాడు, ఉండు, అతి త్వరలో చేస్తాడు. ఎందుకంటే దేన్నైనా తీగ తెగేదాకా లాక్కోకూడదు. ఆల్రెడీ లాగేశాడు, ఇప్పుడు కాదు పలు సందర్భాల్లో లాగాడు. మెగా ఫ్యామిలీ మీద అక్కసు. మరి ఇదే ఈయన పేరు కంప్లీట్ పేరు వచ్చేసి త్రిపురనేని చిట్టిబాబు చౌదరి అనుకుంటా, త్రిపురనేని చిట్టిబాబు చౌదరి. మరి ఆ టీడీపీ పార్టీకి కూడా ఏనాడు నాకు తెలిసి సపోర్ట్ చేసినట్టయితే అక్కడ కనిపిస్తుంది అన్నమాట. మరి అదేందో తెలియదు, ఎప్పుడు వైసీపీ పార్టీకి భజన కొడతా కనిపిస్తూ ఉంటాడు. సరే కొడితే కొట్టాడు, తప్పు లేదు. బట్ నువ్వు యాక్టివ్గా నీ పార్టీలో ఉన్నావు కదా, నీ బీజేపీ పార్టీ ఎవరితో పొత్తులో ఉంది? నరేంద్ర మోడీ గారు అని చెప్పారా నిన్ను బ్రోకర్ అనమని, లేదంటే జోకర్ అనమని, లేదంటే ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి బీజేపీ అధ్యక్షురాలు చెప్పినారా, లేదంటే బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి మెయిన్ లీడర్స్ ఎవరైనా pawan kalyan గారిని తిట్టమని చెప్పినారా, లేదంటే తెలంగాణలో ఉన్నటువంటి ఎవరైతే ఆ పార్టీకి అధ్యక్షుడు ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారు చెప్పినారా, లేదా బండి సంజయ్ చెప్పినారా? ఎవరు చెప్పినారు నీకు? సో బీజేపీ పార్టీ ఈ విషయంలో తప్పనిసరిగా పొత్తులో ఉండగా కూడా ఒక అడ్డగోలు వ్యక్తి అడ్డగోలు కామెంట్లు చేస్తూ ఉంటే చర్యలు తీసుకోకపోతే ఇంకెందుకు పొత్తు, దేనికోసం పొత్తు? ఈ రోజున కేంద్ర ప్రభుత్వం అధికారంలో ఉండడానికి కారణం బీజేపీ పార్టీ, పవన్ కళ్యాణే. తనని తాను తగ్గించుకున్నాడు, 24 సీట్లు తగ్గించుకుని 3 సీట్లు బీజేపీకి ఇచ్చి 21 తీసుకున్నాడు. 3 ఎంపీ సీట్లు, 2 సీట్లు తను తీసుకుని ఒకటి బీజేపీకి ఇచ్చాడు. అలాంటి వ్యక్తిని మీ పార్టీ ఒక నేత అవమానపరుస్తా కామెంట్లు చేస్తూ ఉంటే దాని మీద చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత బీజేపీ పార్టీపై లేదా అని జనసేన పార్టీ క్యాడర్ అయితే అడుగుతోంది. మళ్ళీ చెప్తున్నా, బూతులు రావా మాట్లాడలేరంటే ఎవరైనా మాట్లాడగలుగుతారు. కానీ ఒక వయసు ఉంది మీకు, ఆ వయసుకి మీరు Cinema ఇండస్ట్రీలో ఉన్నారని చెప్తున్నారు, లేదంటే పొలిటికల్గా ఉన్నారని చెప్తున్నారు. మీ విశ్లేషణ తెలియజేయండి. ఎవడొద్దన్నాడు? అందరూ ఆహ్వానించదగ్గ భాషలో వాడండి. జోకర్లు అది ఇది అని చెప్పేసి ఊరుకుంటారా? అదే మాట నిన్ను మిమ్మల్ని అంటే మీకు ఎంత బాధ వేస్తుంది?
అది ఇప్పటికైనా తెలుసుకోండి. మహా అయితే ఎప్పుడు మరి ఏ కష్టకాలం ఉన్నా, మంచు ఫ్యామిలీ కష్టకాలం ఉండగానే వచ్చేస్తాడనమాట బయటికి. మెగా ఫ్యామిలీ మీద నాగబాబు గారి దగ్గర నుంచి, చిరంజీవి గారి దగ్గర నుంచి, మన pawan kalyan గారి దగ్గర వరకు ప్రతి ఒక్కళ్ళని కూడా ఆడిపోసుకుంటూ ఉంటాడు. మరి ఈ దిక్కుమాలిన బుద్ధి అంటే నాకు అర్థం కాదు. ఇన్నేళ్ల వయసు అది అట్లా తయారయ్యారు ఈ రోజున సమాజంలో. మరి ఈయన ఆహార్యం, ఈయన వ్యవహారం, ఈయన చెవిలో వచ్చేటటువంటి జుట్టు, దానికి సంబంధించి కూడా మనం మాట్లాడచ్చు. జోకర్ అంటే ఎవరు జోకర్గా ఉన్నారనేది. బట్ ఇది బాడీ షేమింగ్ కాబట్టి ఆయన వయసుకి రెస్పెక్ట్ ఇచ్చి మనం ఏం కూడా మాట్లాడడం అనమాట. కాబట్టి ఇప్పటికైనా కొంచెం బుద్ధి తెచ్చుకోండి. చిన్న పిల్లల చేత లేదా 20-30 ఏళ్ళ వయసు ఉన్నటువంటి కుర్రాళ్ళ చేత కూడా తిరిగి తిట్టించుకోవడం అవసరం? కామెంట్ సెక్షన్లో బుద్ధులు తిట్టించుకోవడం అవసరమా? సభ్య సమాజంలో వస్తున్నటువంటి పరిస్థితి. pawan kalyan ఏంటనేది నువ్వు ఆంధ్రాకి రా, ఆంధ్రాలోకి అడుగుపెట్టు, ఆయన నియోజకవర్గం పిఠాపురంకి వెళ్ళు, ఏం చేశాడు pawan kalyan అడగండి. అదేవిధంగా మన్యంకి పో, రోడ్లు ఏం ఎలా చేశారని చెప్పేసి అడగండి. గుడివాడ ప్రాంతానికి రా, వాటర్ సప్లై ఎలా ఏ విధంగా ఉందని చెప్పేసి అడగండి, వాళ్ళు చెప్తారు. అదేవిధంగా పంచాయతీలకు సంబంధించి ఎలా డబ్బులు పెంచినాడనో, లేదంటే పంచాయతీ డెవలప్మెంట్ కోసం ఏ విధంగా వ్యూహరచన చేశారనో చెప్తారు. మనకి అవేవి కనిపించవు. గుడ్డి ఎలిగేషన్ చేయాలన్నమాట, ఏదో విధంగా తిట్టి సంతృప్తి పడాలన్నమాట. ఈ వయసులో ఇంకా సంతృప్తులు ఏం అవసరం? దేవుణ్ణి పూజించుకుంటా దైవాన్ని కొలుచుకుంటూ ఉండాల్సినటువంటి వయసులో ఈ దిక్కుమాలిన పనులు అవసరమా? ఇంకా రాజకీయాలు ఏం శాసిద్దామని? రాజకీయాలు శాసించే వయసులో ఆల్మోస్ట్ అయిపోయినట్టేలే. కానీ అది 70 ఏళ్ళు, 60, 70 ఏళ్ళు పైనే ఉంటాయి. 70 ఏళ్ళ వయసులో ఇంకా రాజకీయాలు ఏం శాసిస్తారు? అది పరిస్థితి. పవన్ని విమర్శించాలంటే సంస్థాగతంగా విమర్శించండి, పార్టీ తప్పు చేస్తే విమర్శించండి, కేడర్ తప్పు చేస్తే మాట్లాడండి, pawan kalyan గారు ఇచ్చినటువంటి హామీ నెరవేర్చకపోతే క్వశ్చన్ చేయండి. మేము దానికి సంబంధించి మీతో అదే విధంగా సమాధానం చెప్తాం. కాదు pawan kalyan పొలిటికల్ జోకర్ అంటాం, ఇంకేదో అంటాం, ఇంకేదో అంటాం అంటే అదే విధంగా ఉంటుంది. నేను మళ్ళీ చెప్తున్నా, పరిధి మీరి నేను ఎక్కడ కూడా బూతులు మాట్లాడే ప్రయత్నం చేయట్లేదు. మీ వయసుకి రెస్పెక్ట్ ఇచ్చి దయచేసి అది గౌరవాన్ని నిలుపుకోండి.